మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నాగార్జుని పోలిన వ్యక్తి పాకిస్థాన్లో ఉన్నాడంటే మీరు నమ్ముతారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. దాయాది దేశంలో నాగార్జున పోలికలతో ఓ వ్యక్తి ఉన్నాడన్న వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అంతేకాకుండా హీరో పోలికలతో ఉండడంతో అతని జీవితం కూడా మారిపోయింది. అది ఎలాగో మీరే చూడండి. మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనలాంటి సాధారణ వ్యక్తులకు వాళ్ళు కనిపించరు. కానీ సోషల్ మీడియా పుణ్యంతో సెలబ్రిటీస్ కు సంబంధించిన డూప్లు ప్రత్యక్షం అవుతున్నారు. అచ్చం అచ్చుగుద్దినట్టే ఉంటారు. టిక్ టాక్ నాటి నుంచి నేటి ఇన్స్టా వరకు తెలుగు హీరోల్ని పోలిన వ్యక్తులు సోషల్ మీడియాలో సందడి చేయడం చూస్తూ ఉంటాం. పవర్ స్టార్ డూప్, ఎన్టీఆర్, మహేష్ బాబు లాంటి పోలికలున్న వ్యక్తులు చేసిన రీల్స్ తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా యువ సామ్రాట్ డూప్ సందడి చేస్తున్నాడు. మిగతా హీరోల్ని పోలిన వ్యక్తులు తెలుగు రాష్ట్రాల్లోనూ దేశంలోనూ ఉంటే నాగార్జున డూప్ మాత్రం ఏకంగా పాకిస్థాన్లో ఉన్నాడు. అతని పేరు జైన్ అక్మల్ ఖాన్ అలియా షికారి మాస్. 2019లో పాకిస్థాన్కు చెందిన జైన్ అక్మల్ ఖాన్ అలియా షికారి మాస్ అనే వ్యక్తి టిక్ టాక్ వీడియోలు చేసుకుంటూ ఉండేవాడు. అదే సమయంలో తాను ఇండియన్ యాక్టర్ నాగార్జున లాగా ఉన్నాడంటూ ఎక్కువగా కమెంట్స్ వస్తూ ఉండేవి. దీంతో అసలు నాగార్జున ఎవరు అని పూర్తిగా వివరాలు తెలుసుకున్నాడు. కాస్త లుక్స్ మార్చి మేకప్ వేసి నాగార్జున స్టైల్ను కాపీ కొట్టి వీడియోలు చేయడం మొదలుపెట్టాడు. నాగార్జున గెటప్ తర్వాత షికారి మాస్ లైఫ్ మారిపోయింది. టిక్ టాక్ వీడియోలతో మొదలైన షికారి మాస్ ప్రయాణం ప్రస్తుతం ఫుడ్ రివ్యూ వీడియోల వరకు వెళ్ళిపోయింది. షికారి మాస్ ఇప్పుడు పూర్తిగా ఫుడ్ బ్లాగర్గా మారిపోయాడు. వేర్వేరు ప్రాంతాలకు వెళ్తూ అక్కడ ఫేమస్ ఫుడ్స్ను ట్రై చేస్తూ అవి ఎలా ఉన్నాయో తన ఫాలోవర్స్కు రివ్యూ ఇస్తూ ఉంటాడు. ప్రస్తుతం అతను చేస్తున్న వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో తనకు 1000 మంది మాత్రమే ఫాలోవర్స్ ఉన్నా యూట్యూబ్లో మాత్రం 20,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. దీంతో తన సంపాదన ఖచ్చితంగా లక్షల్లో ఉంటుందని తెలుస్తోంది. పాకిస్తానీ ఫుడ్ బ్లాగర్గా ఫేమస్ అయినందుకు తాజాగా అక్కడ ఒక లోకల్ ఛానల్కు ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు షికారి మాస్. తనకు నాగార్జున లాగా ఉండడం బాగా కలిసి వస్తుందని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం తన జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుందని తెలిపాడు. ఏదేమైనా నాగార్జున పోలిక షికారి మాస్ లైఫ్ ను సెటిల్ చేసింది. మరి అతడి లుక్ చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.